ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి 10వ రైసీనా డైలాగ్లో దాదాపు 125 దేశాలకు చెందిన 3500 మంది ప్రతినిధులు అయితే పాల్గొనడం జరిగింది. ఇందులో మన కేంద్ర మంత్రి, విదేశాంగ మంత్రి ఎవరైతే ఉన్నారో జైశంకర్ గారు, ఆయనైతే ఐక్యరాజ్య సమితిని కడిగి పారేశారు. ఐక్యరాజ్య సమితికి మా యొక్క కశ్మీర్ సమస్యని విన్నవిస్తే అది భారతదేశం పాక్ యొక్క సమస్యగా, ఒక చిన్న సమస్యగానైతే ముడిపెట్టేశారు. ఇది ఏది ఒక మీరు మీరు పరిష్కరించుకోవాల్సినటువంటి సరిహద్దు సమస్య, దీనికి అలాగే ఐక్యరాజ్య సమితికి లేదా ఒక అంతర్జాతీయ సమస్య అయితే ఇది కాదు అన్న విధంగా చూపించారు. దానివల్ల ప్రపంచం కూడా దీన్ని చాలా చిన్న సమస్యగా చూడడం మొదలుపెట్టింది. ముఖ్యంగా ఈ సమస్యని చిన్నగా చూడడంతో పాటు దీని విషయంలో చాలా తప్పుడు కథనాలు రాయడంలో యూకే కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, బెల్జియం కావచ్చు, యుఎస్ఏ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా కీలక పాత్ర అయితే వహించాయి ఈ తప్పుడు కథనాలు రాయడంలో. ఈ దేశాలన్నీ కూడా ఇందులో భాగస్వామ్యమయ్యాయి. ఈరోజు మేము దానివల్ల ఎంత సమస్య అనుభవిస్తున్నామో, దానివల్ల ఎంత నష్టపోతున్నామో మీకు తెలియడం లేదు. మీరు చేస్తున్నటువంటి ఈ పనుల వల్ల మేము చాలా నష్టపోయాం. అంతేకాదు, మీరు అంతర్జాతీయ సమస్యగా చూడకపోగా దాన్ని ఒక చిన్న సమస్యగా చూడడం, దాన్ని ఒక పనికిరాని సమస్యగా ఏదో మీరే మీరే చూసుకోండి అన్న విధంగా చూడడం. అదే మేము ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే గనక ఆ నిర్ణయానికి ప్రకారం అంటే మళ్ళీ భారతదేశం ఏమొచ్చి పాకిస్తాన్ మీద దాడులు చేస్తుంది, దౌర్జన్యాలు చేస్తుంది అంటూ మళ్ళీ అదే ఐక్యరాజ్య సమితి ఈ విషయంలో రెండు ద్వంద్వ విధానాలుగా స్పందించడం అనేది చాలా తీవ్రమైనటువంటి సమస్యగా జైశంకర్ గారు అయితే ఐక్యరాజ్య సమితిని కడిగి పారేశారు. మరికొన్ని విషయాల్లో కూడా కడిగి పారేశారు.